Kalki trailer చూసారా, ఎలా ఉంది?
చాలా బాగుంది. మేము చాలా డేస్ నుండి వెయిట్ చేస్తున్నాం యాక్చువల్గా ప్రభాస్ మూవీ కోసం.
ప్రభాస్ గారి లుక్స్ ఎలా అనిపించినాయి మీకు? విజువల్స్ కానీ
చాలా బాగున్నాయి ఈ మూవీలో, లాస్ట్ అన్ని మూవీస్ నుండి.
ఇంకా దీపికా పదుకొనే యాక్టింగ్ ఎలా ఉంది?
బాగుంది.
అమితాబ్ బచ్చన్ గారి క్యారెక్టర్ కానీ అది కానీ.
ప్రభాస్ ఫ్యాన్ యాక్చువల్గా మేము kalki movie దానికోసం మేము వెయిట్ చేస్తున్నాం, థియేటర్కి ఎప్పుడెప్పుడు వెళ్దామా అని.
బుజ్జి గారు ఎలా అనిపించింది మేడం?
బాగుంది బుజ్జి
బుజ్జి గారు మరి దాని వెనకాల వాయిస్ ఇచ్చిన కీర్తి సురేష్ అది ఎట్లా అనిపించింది మీకు?
బాగుంది ట్రైలర్. ఇన్ని మేము ప్రభాస్ మూవీ రీసెంట్గా రిలీజ్ అయిన అన్ని దాంట్లో మాకు కల్కి చాలా నచ్చింది.
చాలా మంది ఆదిపురుష్తో కంపేర్ చేస్తున్నారు కదా, ఈ మూవీ ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
ఆది పురుష్ చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని వెళ్ళాము, అది అంత లేకపోయేసరికి చాలా హట్ అయ్యాం. kalki trailer చూస్తే చాలా బాగుంది అసలు, ఎప్పుడెప్పుడు చూద్దామని వెయిట్ చేస్తాం.
ఎంత కలెక్ట్ చేస్తాను అనుకుంటున్నారు మీరు? ఎంత కలెక్ట్ చేస్తుంది బడ్జెట్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఎన్ని కోట్లు?
ఎన్ని కోట్లు?
బాహుబలి క్రాస్ చేస్తుంది అనుకుంటున్నాం, చెయ్యాలని కోరుకుంటున్నాం ప్రభాస్ ఫ్యాన్ గా.
ఓకే, లుక్స్ ఎలా అనిపించాయి ప్రభాస్?
చాలా బాగుంది ఈ మూవీలో ప్రభాస్.
చాలా మంది ట్రైలర్లో ప్రభాస్ గారి డైలాగ్స్ తక్కువే ఉన్నాయి కాబట్టి ట్రైలర్ బాగాలేదని చెప్పి అంటున్నారు. ఆదిపురుష్ కన్నా ట్రైలర్ వ్యూస్ తక్కువ వచ్చినాయి, మరి దాన్ని ఏమంటారు మీరు?
ఏమో అండి, నేను ప్రభాస్ ఫ్యాన్ కదా, నాకు ఎలా ఉన్నా నచ్చుతారు.
మీరు ఫస్ట్ డే వెళ్తున్నారండి? బెనిఫిట్ షోకి వెళ్తారా?
పక్కా వెళ్దాం.
బెనిఫిట్ షోకేనా? ఓకే అండి.
Thank.
Thank
Okay, thank you అండి. kalki trailer ఎలా ఉంది బ్రో?
యాహ్! గుడ్, మంచిగా ఉంది.
ప్రభాస్ గారి లుక్స్ ఎలా అనిపించినాయి?
ఆ! అస్సాం లుక్స్ ఉంది.
విజువల్స్ ఎలా ఉన్నాయి అసలు?
అసలు ఇంకా చూడవసరం లేదు. చాలా మంచిగా ఉంది.
అమితాబ్ బచ్చన్ గారి క్యారెక్టర్ ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు ఇందులో?
అంటే చూస్తున్నాం కదా! హైలైట్ ఉంది. ఇంకా మూవీ రిలీజ్ కోసం చూస్తున్నాం.
దీపికా పదుకొనే క్యారెక్టరైజేషన్ ఎలా ఉంది?
ఆ! మంచిగా ఫైన్.
కమల్ హాసన్ చూశారు దీంట్లో ట్రైలర్లో?
గుర్తుపట్టారా అసలు కమల్ హాసన్?
అహా!
ఎక్కడ ఉన్నాడు?
లేదు, గుర్తుపట్టలే.
<laughs> అండ్ బుజ్జి గారు ఎలా ఉంది బ్రో?
ఆ! హైలైట్ ఉంది.
దాని వెనకాల బ్యాక్గ్రౌండ్?
రియల్‌గా చూడాలనే ఉంది.
అవునా?
బట్ ఆప్షన్ దొరకదు కదా!
అదే అదే. నెక్స్ట్ ఇంకా ఎంత కలెక్షన్ వస్తుంది అనుకుంటున్నారు దీనికి మూవీకి?
తెలీదు. హై హై డిమాండ్ ఉంది.
బాహుబలి క్రాస్ చేస్తుందా?
ఆ! డెఫినెట్‌లీ.
చాలా మంది ట్రైలర్ బాగాలేదు, ఆదిపురుష్ దాని గ్రాఫిక్స్ దీనికి సింక్ చేస్తున్నారు అంటే.
లేదు లేదు. ఇది చాలా బాగుంటుంది. మంచిగా ఉంది.
ఓకే, ప్రభాస్ గారి ప్రీవియస్ లుక్స్ కొంచెం అంత డల్గా ఉండే, ఈ మూవీలో ఎలా అనిపించిందండి?
లేదు, ఇంకా ప్రభాస్ అంటే హైలైట్, హై లెవెల్స్ ఉంటుంది. ఇంకా ఎక్స్‌పెక్టేషన్స్ కూడా అట్లా.
లుక్స్ ఎలా ఉన్నాయండి? లుక్స్ బాగున్నాయా ఈ సినిమా?
ఆ! చాలా బాగుంది.
ట్రైలర్ ఆడియన్స్కి అంత రీచ్ అవ్వలేదు అంటున్నారు, ఎందుకంటే వ్యూస్ పరంగా చూసుకున్న ఆదిపురుష్ కన్నా చాలా తక్కువే వచ్చినాయి. దాన్ని ఏమంటారు మీరు?
లేదు. లేదు. మంచిగానే అయితే ఉంది. నాకైతే నచ్చింది. మరి మిగతా వాళ్ళ సంగతి తెలవదు.
సో ఓవరాల్గా అసలు కలెక్షన్ ఎంత వస్తుంది అనుకుంటున్నారు మీరు ఈ movie?
అదైతే నాకు దాని గురించి తెలీదు.
బాహుబలిని క్రాస్ చేస్తుంది అనుకుంటున్నారా?
బట్ ఉన్న దాని బాక్స్ ఆఫీస్ అయితే క్రాస్ అయిపోతుంది.
ఓకే అండి. ఇంకా Cinema రిలీజ్కి ఓన్లీ 10 డేసే ఉంది, ఇంకా ప్రమోషన్ స్టార్ట్ చేయలేదు.
చాలా.
దానిపైన మీ ఒపీనియన్ ఏంటి ఒక అభిమానిగా?
అదే చూడాలి. మూవీ రిలీజ్ కోసం వెయిట్ చేస్తున్నాం. ఇంకా రిలీజ్ అయితే గనక.
Thank you.
Okay, thank you bro, thank you so much.
Thank you.